రష్మీ కోసం సుధీర్ ఎంట్రీ, కౌగిలించుకుని మరీ కన్నీరు పెట్టుకున్నారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో చాలా దూరంగా ఉంటున్నారు. ఎప్పుడైతే సుధీర్ బుల్లితెర నుంచి హీరోగా వెళ్ళాడో అప్పటి నుంచి కూడా వారిద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చిందని చెప్పాలి. అప్పటి నుంచి వారు మాట్లాడుకోవడం, ఫోన్ కాల్స్ చేసుకోవడం లాంటివి జరగట్లేవట. సుధీర్ రష్మిలు చాలా దూరం ఉండడంతో అనుకోని సందర్భంగా బుల్లితెరలో ప్రోగ్రామ్ చేస్తున్న నేపథ్యంలో సుధీర్ దానికి యాంకరింగ్గా వస్తూ ఉన్నాడట. అయితే ఆ విషయాన్ని రష్మికి ఏ ఒక్కరు కూడా చెప్పకూడదు అని చెప్పి ముందే కండిషన్ పెట్టాడట సుధీర్. ఇక రష్మి యాంకరింగ్ చేస్తున్న నేపథ్యంలో మరి రష్మికి తెలియకుండా సడన్గా ఎంట్రీ ఇచ్చాడట సుధీర్. ఇక తనను చూసిన రష్మి కూడా కన్నీరు ఆపుకోలేకపోయిందట. వెంటనే సుధీర్ కూడా వెళ్ళి రష్మిని హగ్ చేసుకొని కన్నీరు పెట్టుకున్నారట. అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం.